ముక్కు చూస్తే ఏనుగులా ఉంటుంది, శరీరం చూస్తే పందిలా ఉంటుంది. ఇది ఏ జంతువు అని అడిగితే స్పష్టంగా సమాధానం చెప్పలేం. అదే tapir. ఇవి దక్షిణ అమెరికా, మధ్య అమెరికా మరియు ఆసియా అడవుల్లో కనిపిస్తాయి. ముఖ్యంగా దట్టమైన అడవులు, నదుల దగ్గర జీవించడానికి ఇష్టపడతాయి. tapir అనేది పురాతన జంతువు. డైనోసార్లు అంతరించిన తరువాత కూడా ఇది తన రూపాన్ని ఎక్కువగా మార్చుకోకుండా ఉన్న అరుదైన జంతువుల్లో ఒకటి. దీనికి ఉన్న అత్యంత ప్రత్యేకమైన భాగం దీని ముక్కు. ఇది చిన్న ఏనుగు తొండంలా కదిలేలా ఉంటుంది. దీనితో ఆకులు, పండ్లు సులభంగా పట్టుకుంటుంది. అలాగే శరీరం చాలా బలంగా, గుండ్రంగా ఉంటుంది. ఇది రెండు వందల నుంచి మూడు వందల కిలోల వరకు బరువు పెరగగలదు. కానీ చూడటానికి మాత్రం చాలా మృదువుగా కనిపిస్తుంది. టాపిర్లు రాత్రిపూట ఎక్కువ యాక్టివ్గా ఉంటాయి. పగలు మొక్కల మధ్య దాక్కుంటాయి. ఎందుకంటే వేటగాళ్ళ నుంచి తప్పించుకునేందుకు ఇది ఒక ప్రత్యేకమైన పద్ధతి. వింత విషయం ఏమిటంటే ఇవి చాలా మంచి స్విమ్మర్లు. ప్రమాదం అనిపిస్తే నేరుగా నీటిలోకి దూకి తప్పించుకుంటాయి మరియు నీటిలో చాలాసేపు ఉండగలవు. కొన్నిసార్లు ముక్కును మాత్రమే పైకి ఉంచి మిగతా శరీరాన్ని నీటిలో దాచేస్తుంది. tapir ఆహారం పండ్లు, ఆకులు, మొక్కలు, అడవుల్లో విత్తనాలను ఒక చోటు నుంచి మరొక చోటుకి తీసుకెళ్లడంలో ఇవి చాలా కీలక పాత్ర పోషిస్తాయి. వీటి పిల్లలు చాలా క్యూట్ గా ఉంటాయి. వాటి శరీరంపై తెలుపు నలుపు గీతలు కనిపిస్తాయి. ఇవి సహజంగా కామా ప్లాజా కోసం. టాపిర్లు చాలా శాంత స్వభావం కలిగినవి. కానీ ప్రమాదం అనిపిస్తే వాటి బలమైన దంతాలతో తీవ్రంగా ఎదురు తిరిగి దాడి చేస్తాయి. టాపిర్ల చూపు అంత బలంగా ఉండదు. కానీ వాసన, వినికిడి శక్తి మాత్రం చాలా స్ట్రాంగ్ గా ఉంటుంది. చిన్న శబ్దం కూడా వెంటనే గమనిస్తాయి. చూడడానికి వింత, జీవన విధానంలో తెలివి, నీరు అడవి రెండింటిలోనూ సౌకర్యంగా బ్రతికే జంతువు అదే tapir. Thank you. జై హింద్.